హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీపై తాజా అప్డేట్ news అండి. ఐఆర్ మరియు పెండింగ్ బిల్లు చెల్లించాల్సిన గుడ్ news అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందండి, పన్నెండవ పిఆర్సీ అనేది జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉండగా ఇప్పటికీ నిర్ణయం తీసుకోలేదన్నమాట. గత ప్రభుత్వము రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అధ్యక్షతన పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసినా కూడా సో దానికి సంబంధించి రిమైనింగ్ ఏర్పాట్లు ఏవి చేయలేదు, Employees నియమించలేదనే నెపంతో సో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ గారు అయితే ఆయన ఈ నివేదిక సమర్పించకుండానే పన్నెండు పిఆర్సీ నుంచి తప్పుకున్నారనమాట. సో కాబట్టి అప్పటి నుంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మరో పిఆర్సీని నియమించలేదు. దాని గురించి ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటనేది ఇప్పుడు చూద్దాము. గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలి. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు తక్షణమే మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించి పన్నెండవ పిఆర్సీ కమిషన్ను నియమించాలి. ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర నాయకులు బొప్పరాజు పలిశెట్టి దామోదరరావు గారు ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. ఈ ఏడాది జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై నాలుగు అండి. సో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ వెంటనే ఐఆర్ ప్రకటించాలని, అలాగే గత ప్రభుత్వం నియమించినటువంటి పన్నెండవ పిఆర్సీ కమిషన్ రాజీనామా చేసినందున నిర్ణీత కాల పరిమితితో పిఆర్సీ నివేదిక సమర్పించేందుకు వీలుగా పన్నెండవ పిఆర్సీ కమిటీని నియమించాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, పెన్షన్లు తీవ్రంగా నష్టపోయారని, పదకొండవ పిఆర్సీ రివర్స్ పిఆర్సీగా గతంలో సంపాదించుకున్నటువంటి రాయితీలు కూడా కోల్పోయామని ఉద్యోగులు కోరుకున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గం అంతా కూడా ఎంతో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారని, ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కానటువంటి ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలి అని A P J A C Amaravati state chairman Bopparaju Venkateswarlu, state secretary general Pallisetti Damodara Rao గారు, స్టేట్ అసోసియేషన్ చైర్మన్ టివి ఫ ఫణిపేర్రాజు, రాష్ట్ర కోశాధికారి కనకపర్తి సంగీతరావు ప్రభు ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు.
సో బొప్పరాజు వెంకటేశ్వర్లు, పలిశెట్టి దామోదరరావు గారు ఈ మేరకు రాష్ట్రంలో ఉద్యోగులు కోరుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఈ కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు గడిచి దసరా, దీపావళి లాంటి పెద్ద పెద్ద పండుగలు, అలాగే సంక్రాంతి లాంటి పండుగలు కూడా దాటిపోయినందున ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు సంబంధించి అంశాలపై గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు స్పందన ఎప్పుడు ఉంటుందని అయితే ఆశగా ఎదురు చూస్తున్నామని తెలిపారు. అయితే ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఉద్యోగులకు ప్రతి నెల జీతాలు ఒకటో తేదీనే చెల్లిస్తూ ఉద్యోగుల మనోభావాలు, ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటున్నందున ముందుగా ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరపునటువంటి హర్షం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే తీవ్ర ఆందోళన చెందుతున్న ఉద్యోగుల మనోభావాలను గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లామని, తీసుకుని వెళ్లాల్సిన బాధ్యత నాయకులుగా మా మీద ఉన్నందున ఇటీవల గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి కార్యాలయం ముఖ్య కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర ఐఏఎస్ గారిని కలిసి ప్రధానమైనటువంటి పద్దెనిమిది సుమారుగా పద్దెనిమిది అంశాలను వారికి సవివరంగా వివరించి ప్రతి అంశంపై లిఖితపూర్వకంగా ఏపీ జేఏసీ అమరావతి పక్షాన లేఖలు కూడా అందజేయడం జరిగింది. అందులో ప్రధానంగా గత దశాబ్దాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయానికి ప్రభు పద్ధతికి గత ప్రభుత్వం గండి కొట్టి కనీస ఎన్నికల ముందైనా ఐఆర్ ప్రకటించకుండా సాధారణ ఎన్నికలకు వెళ్ళినందున ఇప్పటికే పదహైదు మాసాల కాలాన్ని ఉద్యోగులు కోల్పోయారు. సో ఒకటిన్నర సంవత్సరం అండి, పద్దెనిమిది నెలలు కోల్పోయారు. సో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే మధ్యంతర భృతి అంటే కూటమి హామీ ఇచ్చినట్లుగా ఐఆర్ ప్రకటించి పన్నెండో పిఆర్సీ కమిషన్ను నియమించాలని కోరారు. పెన్షనర్ల సమస్యలు గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను వైసీపీ ప్రభుత్వం కోత వేసి పదకొండో రివర్స్ పిఆర్సీలో తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లను పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు నాలుగు లక్షల మంది పెన్షనర్లకు న్యాయం జరిగేలాగా చూసి వృద్ధులను ఆదుకోవాలని కోరారు. ఉద్యోగుల హెల్త్ కార్డులు ఈహెచ్ఎస్ అండి. గత పది సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా పోయినటువంటి ఉద్యోగ పెన్షనర్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలాగా తగు చర్యలు తీసుకోవాలని ఈహెచ్ఎస్ స్కీమ్తో కొత్త ప్రతి సో ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల జీతాల్లో పెన్షన్లు రికవరీ చేసుకొని కూడా ఎవరికి ఉపయోగకరంగా ఉపయోగకరంగా హెల్ ఈ హెల్త్ స్కీమ్ లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమైనటువంటి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగి పెన్షనర్కు జరిగేలాగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇక మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవ్స్. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు ఇస్తున్నటువంటి ఆరు నెలల చైల్డ్ కేర్ లీవ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా రెండు సంవత్సరాలకు పెంచాలి. కాంట్రాక్టు ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సమస్యలు. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమందిని ప్రధానంగా ఆరోగ్య శాఖ మరియు మరికొన్ని శాఖల్లో వారిని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు యాక్ట్ థర్టీ ప్రకారంగా క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగులకు నేటికి క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిపోయిన కాంట్రాక్టు ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలి, రెగ్యులరైజ్ చేయాలని అయితే కోరారు. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటుగా సమాన పని చేస్తున్నటువంటి సుమారు లక్ష మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారు. ఇది ఆప్కాస్లో లేకుండా సుమారు లక్ష మంది ఉద్యోగులు కాంట్రాక్టర్ల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కావున వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించేలాగా చర్యలు తీసుకుని రెగ్యులర్ జీతంతో పాటు సమానమైన పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ సమాన వేతనం ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా చిరు ఉద్యోగులకు వర్తించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకొని చిరు ఉద్యోగులను ఆదుకోవాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు. అంతేకాకుండా ఉద్యోగులకు పదకొండవ పీఆర్సీ బకాయిలతో పాటు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డిఏ అరియర్స్ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కూడా సకాలంలో రాలేదు. అలాగే ఉద్యోగులు అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి ఉద్యోగుల బకాయిల్లో ఉన్నటువంటి encashment of earned leaves, A P G L I మరియు సరెండర్ లీవ్లు, ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే పోలీస్ సోదరులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లు మంజూరు చేయాలని అయితే కోరారు. సో కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఉద్యోగుల సమస్యలపై గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని న్యాయం జరిగేలాగా చెయ్యాలి అని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కమిషన్ తరపున విజ్ఞప్తి చేస్తున్నామని బొప్పరాజు వెంకటేశ్వర్లు, దామోదరు ఫేర్ రా పనిపేర్ రాజు, కనకపర్తి సంగీతరావులు విజ్ఞప్తి చేశారు.